నమస్తే అండి, welcome to Siri Captures. Present ఎక్కడ చూసినా మనకి మోస్ట్ ట్రెండింగ్గా కనిపిస్తున్నవి హ్యాండ్ పెయింటెడ్ శారీస్ కదండి. అందరి దగ్గర కామన్గా ఉండే కలర్ అండ్ డిజైన్లో కాకుండా మన శారీని మనమే ఓన్గా మన ఓన్ స్టైల్లో డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక వైట్ క్లాత్ని తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఏదైనా వేస్ట్ క్లాత్ ఉన్నట్లయితే కనుక మీరు దాని మీద ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనకి ఫ్యాబ్రిక్ కలర్స్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. మీరు ఓన్లీ ఫ్యాబ్రిక్ కలర్స్ మాత్రమే క్లాత్ పెయింటింగ్కి యూజ్ చేయండి. వేరే ఏవైనా యూజ్ చేయడం వల్ల అవి అంత త్వరగా శారీ పెయింటింగ్కి సెట్ అవ్వవు. నేను అనుకుంటున్న డిజైన్కి ఈ ఫోర్ కలర్స్ సరిపోతాయండి. మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి మీరు కలర్స్ని చూస్ చేసుకోండి. నేనైతే gold colour, white colour, red and green కలర్స్ని select చేసుకున్నాను. ఈ గోల్డ్ కలర్తో డిజైన్ని హైలైట్ చేయడం వల్ల డిజైన్ బాగా కనిపిస్తుంది. ఇది మీడియం వన్ లిక్విడ్ అండి. ఇది మార్కెట్లో మనకి ఈజీగానే దొరుకుతుంది. ఇది యూజ్ చేయడం వల్ల ఫ్యాబ్రిక్ కలర్స్ థిక్గా ఉంటే పెయింటింగ్ సరిగ్గా రాదు కదండి. ఇప్పుడు ఫ్యాబ్రిక్ పెయింట్కి థిక్గా ఉన్నప్పుడు ఈ లిక్విడ్ని కలర్కి యాడ్ చేసుకుంటే కలర్ స్మూత్గా అవుతుంది. అలాగే బ్రష్ కూడా ఈజీగా తిరుగుతుంది. ఫస్ట్ టైం పెయింటింగ్ వేస్తున్నట్లయితే ఈ విధంగా పాయింట్ షార్ప్గా ఉన్న బ్రషెస్ని సెలెక్ట్ చేసుకోండి. ఎందువల్లంటే మనం చూస్ చేసుకున్న డిజైన్ ఈజీగా బ్లెండ్ అవుతుంది. నేనైతే ఈ విధంగా బ్రషెస్ని సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, నేను తీసుకున్న క్లాత్ని ఈ విధంగా ఫ్లోర్ మీద పెట్టి పెయింట్ వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎంబ్రాయిడరీ రింగ్ ఉంటే కనుక మీరు దాన్ని సపోర్ట్ చేసుకుని కూడా పెయింట్ వేయచ్చు. నేనైతే ఒక బ్యాంగిల్ని సపోర్ట్ తీసుకుంటున్నానండి. బ్యాంగిల్ని యూజ్ చేయడం వల్ల ప్రతి ఫ్లవర్ కూడా ఒకే షేప్లో పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఒకటి పెద్ద ఒకటి చిన్న కాకుండా అన్నీ ఈక్వల్ సైజెస్లో వస్తాయి. ఈ విధంగా క్లాత్ మీద బ్యాంగిల్ని ప్లేస్ చేసుకుని ఇలా పెన్సిల్తో లైట్గా మార్క్ చేసుకోండి. తర్వాత చిన్న ఫ్లవర్ కోసం నేను ఈ విధంగా కాయిన్ని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు అనుకున్న డిజైన్ని ముందుగా పెన్సిల్తో మార్క్ చేసుకోండి. నేను ఇక్కడ ఫ్లవర్ కోసం పింక్ కలర్ని సెలెక్ట్ చేసుకున్నాను. మనం తీసుకున్న కలర్ డార్క్గా ఉన్నప్పుడు ఇలా వైట్ కలర్ని యాడ్ చేసుకుంటే కలర్ లైట్గా మారుతుంది. చూడండి, ఈ విధంగా వేస్ట్ ప్లేట్ని తీసుకుని అందులో మనకు కావాల్సిన కలర్ షేడ్ని మనకు కావాల్సినట్టుగా మిక్స్ చేసుకోవచ్చు. చూసారా, పింక్ అండ్ వైట్ కలర్ని మిక్స్ చేయడం వల్ల నాకు లైట్ కలర్ షేడ్ ఫామ్ అయింది. మీరు కూడా మీకు కావాల్సిన కలర్స్ని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మీకు కావాల్సిన కలర్ షేడ్ని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు.
పెయింటింగ్ వేయడం రాని వాళ్ళు, ఫస్ట్ టైం పెయింటింగ్ వేస్తున్న వాళ్ళు కూడా ఈ ఫ్లవర్ డిజైన్ని ఈజీగా పెయింట్ చేసేయచ్చండి. నేను ఫస్ట్ లైట్ పింక్ కలర్తో ఫ్లవర్ వేసి మధ్య గ్యాప్స్లో నేను డార్క్ పింక్ కలర్ని యూజ్ చేశానండి. లీవ్స్ కోసం నేను ఈ విధంగా లైట్ గ్రీన్ కలర్ని యూజ్ చేస్తున్నాను. చూడండి, లీవ్స్ వేసాక ఈ విధంగా వచ్చింది. మనం గోల్డ్ కలర్తో హైలైట్ చేస్తే డిజైన్ ఓవర్వ్యూ ఇంకా బాగా హైలైట్ అవుతుంది. చూడండి, పెయింటింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి డిజైన్ వ్యూ ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా మన శారీస్ని మనమే ఓన్ డిజైన్తో Saree Painting చేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక శారీని నేను సెలెక్ట్ చేసుకున్న డిజైన్తో ఈ విధంగా పెయింట్ చేశాను. చూడండి, ఈ డిజైన్లో పెన్సిల్ మార్క్స్ ఏమీ కనిపించడం లేదు కదా, అవి సింగిల్ వాష్లోనే క్లియర్ అయిపోతాయి. అదేవిధంగా శారీ ఇంకాస్త హైలైట్ అవ్వడానికి నేను శారీ లేస్ని కూడా స్టిచ్ చేయించాను. మధ్యలో ప్లెయిన్గా ఉండకుండా అక్కడక్కడ నేను చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ని కూడా పెయింట్ చేశానండి. ఓవరాల్గా నా శారీ లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. అంతేనండి, ఈ విధంగా మనకు నచ్చిన కలర్ కాంబినేషన్స్లో మనకు నచ్చిన డిజైన్లో మన శారీని మనమే అందంగా పెయింట్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒక శారీని ఈ విధంగా పెయింట్ చేసి చూడండి. ఆ శారీ కట్టుకున్నప్పుడు మీకు కూడా చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.